అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ ముందుగానే చూడాలనుకుంటే పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే యాక్టివేషన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారా అమ్మదలుచుకుంటే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ తీసి పంపగలరు. ఈ వీడియో వచ్చేసరికి ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం నుంచి బ్రదర్ నాగా గారు అయితే పంపడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు భీమవరం rechuvatam జాతికి సంబంధించిన పద్నాలుగు కోడి పిల్లలను అయితే అమ్మకానికి చూపించడం జరుగుతుందండి. ఈ పద్నాలుగు కోడి పిల్లల యొక్క వివరాలు చూసుకున్నట్లయితే ముందుగా వీటి యొక్క వయసు చూసుకున్నట్లయితే వీటి యొక్క వయసు వచ్చేటప్పటికి రెండు నెలల నుంచి మూడు నెలల మధ్యలో ఉంటాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే ఈ కోడి పిల్లలలో ఎక్కువగా పుంజు పిల్లలు ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. ఈ పద్నాలుగు కోడి పిల్లల్లో పదకొండు అయితే పుంజు పిల్లలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. అలాగే మూడు అయితే పెట్ట పిల్లలు ఉన్నాయని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. వీటి యొక్క క్వాలిటీలు అయితే చాలా బాగుంటాయని కూడా బ్రదర్ మనకి చెప్తున్నారండి. అలాగే మీరు వీడియోలో కూడా చూసుకోవచ్చు వీటి యొక్క క్వాలిటీలు అయితే. ఈ కోడి పిల్లల యొక్క ఫాదర్ అండ్ మదర్ డీటెయిల్స్ కూడా మీకు ఈ వీడియో చివరిలో చూపించడం జరుగుతుందండి. వాటి యొక్క వీడియోస్ కూడా ఈ వీడియోలో అటాచ్ చేశాను చివరిలో. మీరు ఆ వీడియో చివరి వరకు చూస్తే వాటి ఫొటోస్ కూడా చూసుకోవచ్చు. అలాగే వీటి యొక్క ధర విషయం చూసుకున్నట్లయితే ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలుగా చెప్తున్నారండి. ఒక్కొక్క కోడిపిల్ల యొక్క ధర వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఒకవేళ బల్క్గా తీసుకున్నట్లయితే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తా అని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. దయచేసి ఈ కోడి పిల్లలు ఎవరికైనా నచ్చినా ఇంట్రెస్ట్ ఉన్నా బ్రదర్ యొక్క నెంబర్ అయితే టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. బ్రదర్కి కాల్ చేసి రేటు మాట్లాడుకుని దగ్గరకు వెళ్ళి quality చెక్ చేసుకుని తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ కూడా పాసిబుల్ అయిన ఏరియాస్ అయితే పంపిస్తానని చెప్పి బ్రదర్ మనకి చెప్తున్నారండి. పాసిబుల్ అయిన ఏరియాస్కి అయితే ట్రాన్స్పోర్టేషన్ ఇస్తానని చెప్తున్నారు. అలాగే ఈ కోడి పిల్లల యొక్క లైన్ అయితే చాలా మంచిదని చెప్తున్నారండి. వాటి యొక్క pettalu అలాగే బ్రీడర్ యొక్క లైన్ చాలా మంచిదని చెప్తున్నారు. వాటి యొక్క పెట్టలను అలాగే పుంజులను అయితే మీరు చూసుకోవచ్చు, వాటి యొక్క బ్రీడర్లని. బ్రదర్ యొక్క పేరు వచ్చేటప్పటికి నాగా గారండి, ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం. బ్రదర్ యొక్క నెంబర్ అయితే నేను టైటిల్ అండ్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. బ్రదర్కి కాల్ చేసి దగ్గరికి వెళ్ళి చూసుకోండి. దయచేసి ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయకండి. దగ్గరికి వెళ్ళి quality చెక్ చేసుకొని రేటు మాట్లాడుకొని అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అయితే ఎంకరేజ్ చేయొద్దు, దయచేసి గమనించగలరు.